మేడారం సమ్మక్క–సారక్క మహాజాతర ఆహ్వానాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు అందజేశారు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆలయ పూజారులతో కలిసి ముఖ్యమంత్రిని కలిసి జాతర ఆహ్వానం పత్రికను సమర్పించారు. ఈ సందర్భంగా మేడారం మహాజాతరకు సంబంధించిన పోస్టర్ను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క–సారక్క జాతరను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని ఈ సందర్భంగా తెలిపారు. జాతరకు వచ్చే లక్షలాది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు, భద్రత, రవాణా ఏర్పాట్లు పగడ్బందీగా చేపడతామన్నారు.